నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
తారాదేవి గురించి పలు విధాలుగా వింటూ ఉంటాం. ఈ టిబెట్ అండ్ చైనాలో అయితే తారాదేవిని చాలా విపరీతంగా కొలుస్తుంటారు కదండి. మనకైతే ఉగ్రదేవతగా అంటే శ్యామలాదేవికి మరో నామంగా కూడా చెప్తుంటారు తారాదేవిని. కానీ ఒక ఒక పాట ఏదో యూట్యూబ్లో చాలా ఫేమస్ ఆ తారాదేవికి సంబంధించింది, మీరు కూడా ఒకసారి చెప్పినట్టున్నారు. అదేంటది?
ఓం తారే తూ తారే తూరే స్వోహ.
అది చాలా అసలు పీస్ఫుల్ గా అది వాళ్ళు మెలోడియస్ గా చేసిన ఆ ట్యూన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. తారాదేవిని చాలా విశేషంగా ఉపాసిస్తుంటారు. అసలు తారాదేవి చూడటానికి కూడా రకరకాలుగా కనిపిస్తుంది. గ్రీన్ కలర్ ఉంటారు తారాదేవి, బ్లూ కలర్ ఉంటారు, ఇట్లా రకరకాలుగా కదా. అసలు ఏంటి తారాదేవిని ఎందుకు ఉపాసిస్తూ ఉంటారు? ఎట్లాంటి హర్డిల్స్ ని అంటే ఎట్లాంటి ఇబ్బందుల నుంచి బయటపడటం కోసం అమ్మవారిని ప్రార్థన చేయొచ్చు?
చాలా మంచి ప్రశ్న అండి. ఇప్పుడు మనం చూసుకుంటే ఒక గురువు అనే ఒక గ్రహం ఉంది. ఆ గ్రహానికి మేల్ సైడ్ చూసుకుంటే గురు దత్తాత్రేయ, శ్రీపాద శ్రీ వల్లభవారు, లేకపోతే మన జీవితంలో మన ముందు వచ్చే గురువులు, అలానే
దత్తాత్రేయ, లివింగ్ గురూస్ ఎవరైనా కూడా.
ఎస్, లివింగ్ గురూస్. అలానే ఫీమేల్ సైడ్ చూసుకుంటే తారామాత వస్తుంది. తారామాతలో మళ్ళీ వేరియేషన్స్ ఉంటాయి. రెడ్ తార, బ్లూ తార, గ్రీన్ తార, ఒక్కొక్క తార ఒక్కొక్క వైశిష్ట్యం ఉంటుంది.
ఓకే,
సో ఈ బేసిక్గా తారామాత అనేది గురుగ్రహానికి చెందిన ఆదిదేవత,
అధిదేవత.
సో మిగతావన్నీ ఎక్స్టెన్షన్స్, హెల్త్కి, కరేజ్కి, వేలర్కి, బ్యూటీకి, రకరకాల.
రైట్.
ఇప్పుడు గురు బ్యూటీ ఇస్తే ఎలా ఇస్తుంది, గురు బిహేవియర్ ఇస్తే ఎలా, అవన్నీ ఎక్స్టెన్షన్స్. మెయిన్గా అయితే తారామాత. సో ఈ మన దశమహావిద్యల్లో వచ్చే కూడా తార, మీరు చెప్పినట్టు ఉగ్ర తార, నీల తార, అదొక ఎక్స్టెన్షన్ ఆఫ్ ఒరిజినల్ తార.
రైట్.
బేసిక్గా అన్లిమిటెడ్ తారాస్ ఉన్నాయి. సో ఈ తారామాత అసలు ఫస్ట్ ఎలా ఐడెంటిఫై చేయాలి? ఇప్పుడు మనం పటాలు తీసుకుంటే నవదుర్గాలు కావచ్చు, దశమహావిద్యలు కావచ్చు, చిన్నమస్త కావచ్చు, చంద్రఘంట కావచ్చు, ఎవరైనా మనం చూస్తాము వెపన్స్ ఉంటాయి వాళ్ళ చేతుల్లో.
అవును.
ఎలా ఐడెంటిఫై చేయాలి తారాదేవతని? ఎందుకంటే సేమ్ అదే ఆల్మోస్ట్ అదే ఉంటుంది. మన పెయింటింగ్స్ అన్ని ఆల్మోస్ట్ రవివర్మ గారు వేశారు. రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, తారా కావచ్చు, ఎవరైనా పెయింటింగ్స్ అన్ని రవివర్మ గారు వేశారు. కానీ what is the distinct థింగ్ తారా పెయింటింగ్లో ఏది అంటే బ్లూ లోటస్. తారామాత చేతిలో బ్లూ లోటస్ ఉంటుంది. ఆ బ్లూ లోటస్ మళ్ళీ ఎక్కడ ఏ దైవం దగ్గర రిపీట్ కాదు,
కరెక్ట్. అండ్ ఈ రెడ్ తార, బ్లూ తార అందరి దగ్గర బ్లూ లోటసే ఉంటుంది. So that is the common thing.
Common thing. So ఇక్కడ తారా ఏంటంటే ఇప్పుడు లలిత త్రిపుర సుందరి ఉంది, కాళీ ఉంది, రకరకాల అందరు చాలా దైవాలు ఉన్నారు. సో మన తారామాతకి ఏంటంటే blue lotus is the distinctive. ఇప్పుడు మనం ఆంజనేయ స్వామికి తీసుకుంటే గద, రాముడికి విల్లు బాణం.
గద, విల్లు బాణం,
సో తారామాతకి blue lotus, purple, yeah correct.
బ్లూ అంటే purple, బేసిక్గా light Purple వస్తుంది.
So light purple. So ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే గురుగ్రహం అంటే వ్యక్తిత్వ వికాసం. వ్యక్తిత్వ వికాసం గురించి ఎక్కువ మాట్లాడకూడదు, ఎందుకంటే రకరకాల వీడియోల్లో వేరే వేరేగా మాట్లాడాం.
మాట్లాడాము ఆల్రెడీ.
సో ఈ గురు కటాక్షం, అసలు ఈ వ్యక్తిత్వ వికాసం అంటున్నాం, అసలు స్టార్ట్ అవ్వాలి కదా.
కటాక్షం అంటూ ఉండాలిగా, అప్పుడే వికాసం అనేది ఉంటుంది.
కరెక్టే కదా, కరెక్ట్, బాగా చెప్పారు.
Yeah yeah yeah
first కటాక్షం ఉండాలి, తర్వాత వికాసం ఉంటుంది.
true, definite.
కటాక్షం జరగాలంటే రెండే దారులు ఉన్నాయి. ఒకటి దత్తాత్రేయ వారు, రెండు మన తారామాత. ఇప్పుడు మనం తారామాత గురించి మాట్లాడుతున్నాం కాబట్టి తారామాతకి డిస్టింక్ట్ బ్లూ లోటస్. ఇప్పుడు దత్తాత్రేయ వాళ్ళు ఉన్నారు, గానుగాపూర్, తర్వాత పిఠాపురం, ఇవన్నీ ఓకే. తారామాతకు మాత్రం బ్లూ లోటస్ చాలా డిస్టింక్ట్గా ఉంటుంది. సో మన సబ్స్క్రైబర్స్కి నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే తారామాత గురుగ్రహం ప్రాబ్లమ్స్ ఉన్నాయో, లేకపోతే వ్యక్తిత్వ వికాసం పొందాలనుకుంటున్నారో, లేకపోతే జీవితంలో ఇరుక్కుపోయి ఉన్నారు, హ్యాంగ్ అయిపోయారు, కింద మీద అయిపోయి ఉన్నారు.
రైట్. స్టక్ అయి ఉంటారు. మొన్న ఈ మధ్య కూడా ఒక కమెంట్ చదివాను, రకరకాల అష్ట కష్టాలు అంటారు కదా, అట్లా రకరకాల కష్టాల్లో స్టక్ అయి ఉంది లైఫ్ అని అన్నారు. సో అట్లాంటి వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది.
బాగా చెప్పారండి. నేను అసలు చెప్పలేని పాయింట్ చెప్పారు. అష్ట కష్టాలు వచ్చి పడతాయి, అవును, మన చెప్పలేనన్ని కష్టాలన్నీ వచ్చేస్తాయి.
బాధాకరం.
బాగా చెప్పారు మీరు. ఈ ప్రాబ్లం నుంచి బయటికి తీసుకెళ్లేది గురుగ్రహమే. సో అలాంటప్పుడు ఇంకా అన్ని దిక్కుల నుంచి బ్లాక్ అయిపోయింది. నాన్నగారు సపోర్ట్ చేయట్లేదు, అమ్మగారు సపోర్ట్ చేయలేదు, అక్క చెల్లెళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు, తమ్ముడు పట్టించుకోవట్లేదు, నువ్వేమో మొత్తానికి అసలు ఏం అర్థం కావట్లేదు, జీవితం కింద మీద అయిపోయింది.
Correct correct. Right.
అలాంటప్పుడు తారామాతను వేడుకోవడం చాలా ఇంపార్టెంట్. తారామాత ఫస్ట్ నేను చెప్పిన మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రంతో మొదలుపెట్టాలి.
Right.
First తారామాత పటం కొనుక్కోండి, మంత్రంతో మొదలెట్టండి. గురువారం రోజు మొదలెట్టండి, మంచి రోజు మొదలెట్టండి. మొదలుపెట్టేటప్పుడు ఒక ఈ బ్లూ లోటస్ దొరుకుతుంది మీకు బయట, ఫ్లవర్స్ పర్పుల్వి దొరుకుతాయి,
పర్పుల్వి దొరుకుతాయి, కొంచెం ట్రై చేయాలి. ఏదైనా మార్కెట్లో డెఫినెట్గా దొరుకుతుంది.
బ్లూ లోటస్ దొరుకుతుంది మీకు. బ్లూ లోటస్ దొరకకపోతే బ్లూ ఫ్లవర్స్ తీసుకురండి, బ్లూ లోటస్ తీసుకొస్తే శ్రేష్టం. సో ఈ బ్లూ లోటస్ అర్పించి మీ అష్ట కష్టాలు చెప్పుకోండి. అమ్మవారు నేను ఇట్లా ఇరుక్కున్నాను, నన్ను బయటకు తీయండి. ఎందుకంటే ప్రపంచంలో ప్రతి మనిషికి ఏదో ఒక రోజు ఒక సమయం వస్తుంది, వాడు అప్పుడు అష్ట కష్టాల్లో ఇరుక్కుంటాడు.
రైట్.
అప్పుడు బయటకు తీసుకొచ్చేది ఒకటి గురువు. గురువు లేకపోతే తారామాత. కొంతమంది సాయం మీరు చెప్పారు కష్టం వచ్చినప్పుడు ఎవ్వరు సాయం చేయరండి.
అస్సలు బాగా అయింది అనుకుంటారు, ఇంకా మళ్ళీ మాట్లాడుతారు.
మళ్ళీ
వెరీ ప్యాథటిక్ అది నిజంగా.
ఇప్పుడు మీరు మనిషే, కానీ మీరు మంచి వాళ్ళు, మీలో మంచి ఉంది, కానీ మీ చుట్టూ గమనిస్తారా? గమనించరు. ఏమన్నారు, ప్యాథటిక్ సిచ్యువేషన్ వచ్చేస్తుంది, అసలు సరిగ్గా చూడరు. కానీ మీకు తెలుసు మీరు మంచి వాళ్ళని, కానీ మీ సిచ్యువేషన్. అలాంటప్పుడు నేను చెప్తాను ఇలాంటి వాళ్ళకి, అలా వచ్చినప్పుడు ఆ బ్లూ లోటస్ తీసుకొని తారా ఉపాసన మొదలెట్టండి. రోజుకి 108 సార్లు నేను చెప్పిన మంత్రం, ఓం తారే తూ తారే తురే స్వోహ స్వాహ, మీ ఇష్టం. ఈ మంత్రంతో స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్ తారాదేవి అమ్మ ఆశీస్సులు పొంది మీకు మంచి గురువు దొరికి మీ అష్ట కష్టాలు తొలగి మీ చుట్టూ ఎవరైతే మిమ్మల్ని తిడుతున్నారో వాళ్ళకి మీ స్థాయి ఏంటో తెలుస్తుంది. మీకు టాలెంట్ ఎక్కువ ఉంటుంది అందరికన్నా, కానీ మీ చుట్టుపక్కల వాళ్ళు మిమ్మల్ని తొక్కేస్తారు, పాలిటిక్స్ చేస్తారు, ఏదేదో చేస్తారు. కానీ వాళ్ళందరినీ పక్కన పెట్టేసి మీరు ఎదగాలంటే అదే సమయంలో ఇది చేస్తే గ్యారంటీ ఎదుగుతారు.
బ్యూటిఫుల్.
లేకపోతే ఏమవుతుందంటే అది తెలియక జీవితం వేరే డైరెక్షన్లోకి వెళ్ళి ఎదుగుదల ఉంటుంది, ఆ మనిషి కొంచెం డీలే అవుతుంది. నేనేమంటే అప్పటికప్పుడు ఆన్ the spot. ఇప్పుడు ఒక అష్ట కష్టాలంటే 8 మంది ఉన్నారు, 8 మందిని ఒకటేసారి కరెక్ట్ వానిష్ అయిపోతారు.
వానిష్
Tara use the blue lotus.
beautiful.
గురువారం రోజు తారా అమ్మవారి ఉపాసన మొదలెట్టండి. మొదటి గంటలో, ఫస్ట్ అవర్ ఆఫ్ the డేలో,
గురువారం అంటే 6 to 7 పొద్దున్న.
కరెక్ట్ ఆ టైంలో మొదలెట్టండి, చెయ్యండి
ఖచ్చితంగా అనుగ్రహం ఉంటుంది. అయితే ఆ మంత్రం చదవడం రాకపోతే యూట్యూబ్ లో వింటూ కూడా ఒకవేళ అమ్మవారిని ఉపాసించుకోవచ్చా?
అనుకోవచ్చు. ఇప్పుడు ఒక మాట చెప్తా, ఇప్పుడు హనుమాన్ చాలీసా ఉంది, చాలా ఒక 10-20 లైన్స్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోవడం కష్టం. ఇది జస్ట్ వన్ లైన్ ఎవరైనా గుర్తుపెట్టుకోవచ్చు,
అదే మెల్లగా అలవాటు చేసుకుంటే వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. మీరు చెప్పినట్టు యూట్యూబ్లో కూడా
ప్లే చేసుకోవచ్చు.
ప్లే చేసుకోవచ్చు, వినొచ్చు.
గురువారం రోజు స్టార్ట్ చేసి కంటిన్యూస్గా ఇంకా చేయాలి,
కంటిన్యూస్గా చేయండి, 48 days చేయండి ఒక మండలము, అద్భుతంగా ఉంటుంది.
ఖచ్చితంగా మార్పు.
ఎస్పెషలీ ఎవరు చేస్తారంటే కొంతమందికి అనుకోని మరి వీడిని మనం తొక్కేయాలని చెప్పేసి ఇప్పుడు ఒక <laughs>
శత్రు సైన్యం ఉంటుంది. అట్లాంటప్పుడు కూడా తారా ఉపాసన
కరెక్ట్ బాగా చెప్పారు, శత్రు సైన్యం ఉంటుంది, వీడినే టార్గెట్.
మనకు ఉపయోగపడదు, మనకే శత్రు. రైట్ రైట్
సో ఆ ఒక్క మనిషి ఎవరైతే ఇరుక్కొని ఉంటాడు శత్రు సైన్యం మధ్యలో, నిజంగా నీలో నిజాయితీ ఉంటే వాళ్ళు ఇరికించారంటే అప్పుడు బయటపడతారు.
రైట్.
లేదు నీ తప్పుంది, శత్రువులు ఏర్పడ్డారంటే అప్పుడు కష్టం.
అప్పుడే
ఇప్పుడు బాహుబలి సినిమాలో నువ్వు ప్రభాస్ అయితే బయటపడతావు, కానీ రానా అయితే బయటపడలేవు కదా.
అవును.
నీ వైపు నిజాయితీ ఉంది, నువ్వు ఇరుక్కున్నావు అంటే, ఒక శత్రు సైన్యం నీ వైపు ఉందంటే ఎప్పుడు ఇది చెయ్యి, గ్యారంటీ బయటపడతావు.
బ్యూటిఫుల్. ఏదైనా నియమాలు ఉంటాయండి ఉపాసనలో?
ఉపాసనలో మనకు తెలిసిందే, పొద్దున్న లేవగానే స్నానాలు చేయాలి, క్లీన్గా ఉండాలి, కొత్త బట్టలు వేసుకోవాలి, నార్త్ ఈస్ట్లో కూర్చోండి. గురువు అంటే నార్త్ ఈస్ట్ ఈశాన్యం, అటువైపు కూర్చొని మొదలెట్టండి. ఏం భయపడొద్దు.
కొత్త బట్టలు అంటే స్టార్ట్ చేసిన రోజు నీట్గా ఉన్న బట్టలు ఏమైనా.
నీట్గా ఉన్న బట్టలు, అదే వాష్ చేసిన బట్టలు వేసుకొని స్టార్ట్ చేయండి, భయపడొద్దు, చేయండి, గ్యారంటీ. తారా మంత్రం చాలా స్పీడ్గా పనిచేస్తుంది. ఎందుకంటే దశమహావిద్యల్లో కూడా దైవం తారా.
అయితే ఈ నాన్ వెజ్ తినకూడదు, ఆల్కహాల్ తీసుకోవద్దు, ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఈ ఉపాసన చేసినప్పుడు కొంచెం వాటిని వదిలేయండి ప్లీజ్.
వాటిని వదిలేయాలి. వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలండి. నమస్తే.
నమస్తే.